మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ దుర్గాదేవాయ నమః. శ్రీ కొండదేవతాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారం. మీనరాశి అక్టోబర్ నెల. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి జీవితము, స్థానము, యోగము, స్థాన బలం. స్థాన బలం అనగా ఇల్లు. మరి వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని కోరిక ఇలా మైండ్లో ఉంటది కాబట్టి ఆ కోరిక నెరవేరే టైం వచ్చేసింది. మరి ఈ మీనరాశి వాళ్ళు తెలివితేటలు, విద్య, ఆలోచన, ఆరోగ్యము, విద్య చాలా బాగున్నాయి. ఎలాంటి ఇబ్బందులు ఏమి లేవు. కాబట్టి మనం చేపకి ఈత ఈత నేర్పడం అని చెప్తారు పెద్దవాళ్ళు. చేప గర్భంలో ఉన్నప్పుడే నేర్చుకుంటుంది. అది చేప నీళ్ళల్లో వచ్చిందిరా అంటే అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎందువల్ల? ఎవరు నేర్పిలేదు కదా, గర్భంలో ఉన్నప్పుడే నేర్చుకుంటుంది. అలాంటి తెలివితేటలు కలిగిన వాళ్ళ ఈ ఈ రాశి వాళ్ళు. ఈ ఈ రాశి వాళ్ళు తెలివితేటలు, ఆలోచన, ధైర్యము ఎక్కువగా ఉంటుంది. కానీ విద్యారంగంలో కొంత బ్రేకు కనబడుతుంది. ప్రజల సేవ చేయాల్సింది కనబడుతుంది ఎక్కువగా. కాబట్టి వీళ్ళు చేసే ఉద్యోగ విశేషాల్లో కూడా ఇలా పై అధికారులు వీళ్ళ మీద ఎక్కువగా కన్ను పెట్టి చూస్తూ ఉంటారు. ఎందుకంటే మన సాయి చూస్తలేదులే, మన పని మనం చేసుకోవచ్చులే అని అనుకుంటారు. కానీ వీళ్ళకి అలా ఉసిపెట్టి వదిలేస్తారు. అలా వదిలిపెట్టినప్పుడు కొంత జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడుకోకుండా ఏ విషయమైనా సరే చిన్నవాడే అని వాళ్ళ ముంగల మనం ఏదైనా ఒక మాట జారామనుకోండి, ఆ విషయం వాడి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంటారు. దానివల్ల లేనిపోయిన సికాకులో ఇరుక్కోవాల్సి వస్తుంది. నువ్వు మా వాళ్ళగే సరదాగా అంటావు, మామూలుగా అన్న మాట చిన్న మాటే చిన్న నిప్పే పెద్ద కొండను కాల్చేస్తుంది. అలాగా నువ్వు మాట్లాడిన మాట చిన్న మాటే అది పెద్ద సమస్యగా మార్చి నీ లైఫ్లో అనేది నిన్ను బ్రేక్ చేసి మీ ఉద్యోగంలో కానీ మీకు ఏదో ఒక సమస్య కానీ లేనిపోయిన దాంట్లో ఎరికియటం కానీ ఇలాంటి సమస్య మీకు ఎదురవుతుంటుంది. చాలా జాగ్రత్తగా పడాలి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి వ్యవసాయ రంగంలో మంచి అభివృద్ధి, సంవత్సరానికి రెండు పంటలు మంచిగా పంతాయి, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు, విజయంగా ఉంది. కాబట్టి కొంత పక్క వాళ్ళు ఎదురు వాళ్ళ వాళ్ళ నుంచి కొన్ని సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు చేసిన కష్టం, మీరు చేసిన ప్రతిఫలం తప్పకుండా ఆ భగవంతుడు మీకు ఏదో ఒక రూపంలో మీరు మీకు కానీ మీ పిల్లలకు కానీ తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి విద్యారంగంలో కొంత జాగ్రత్తగా పడండి. విద్యలో అనేది తొందరపాటు వల్ల మీకు ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు అప్పు సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి మీకు బాకీ సమస్యలు అనేది మీకు తీరకోకుండా చాలా బాధపడుతూ ఉన్నారు. మీకు అప్పు తీరక మీరు చేసిన అప్పు చిన్న అప్పు పోయి కొంచెం పెద్ద అప్పు అయిపోయి ఆ అప్పు వల్ల మీరు లేనిపోయిన సమస్యలు తెచ్చుకొని మీరు అక్కడ తెచ్చి ఇక్కడ, ఇక్కడ తెచ్చి అక్కడ పెట్టి లేనిపోయిన దాంట్లో ఇరుక్కొని మధ్యలో కూడా కొంచెం షూరిటీ పడి వాడు ఇవ్వబోతే నేనున్నా లేరా బాబు అని నువ్వు ఏదో మాట వరుస అన్నదానికి వాడు ఇవ్వకోకుండా వాడు జంప్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాడొచ్చి నిన్ను పట్టుకొని ఆ డబ్బులు నిన్నే కట్టమని అలాంటి సమస్యలతో చాలా మంది సతమతమైపోతున్నారు. కాబట్టి ఒక తప్పు జరిగేటప్పుడే మనం జాగ్రత్త చేసుకోవాలి. తప్పు అనేది మానవ లక్షణం. తప్పు ఒప్పు, మంచి చెడు ఈ రెండు వస్తుంటాయి. మనిషికి రెండు కళ్ళు, ఒకటి మంచిగా ఉంటుంది, ఒకటి చెడుగా ఉంటుంది. భూమి ఆకాశం ఈ రెండు, భూమి అనగా స్త్రీ, ఆకాశం అనగా పురుషుడు. అదే విధంగా భూమి ఆకాశం ఎలాగా ఒక్కొక్క టైంలో భూమి నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి, ఆకాశం నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురుతుంటాయి. వర్షాల వల్ల ఏది టైం కాని టైంలో కొన్ని వర్షాలు, టైం కాని టైంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అలాంటి కొన్ని సంఘటనలు కొన్ని దానివల్ల వీళ్ళు వేసిన పంట అది నష్టం కావటం, ఇబ్బందులు జరగటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి మీరు కొంత ఆచితూచి అడుగేయండి, తొందరపాటు వద్దు. ఏ కార్యక్రమైనా ఏ పనైనా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా సొంత ఆలోచనలో పోయి మధ్య వాళ్ళ దాంట్లో ఇరుక్కబోయి మధ్య దాంట్లో ఉండి ఎన్నో బాధలు పడుతూ అప్పు సమస్యల గురించి అక్కడ ఇక్కడ తెచ్చి కొన్ని క్రెడిట్ కార్డులని అవన్నీ ఇవన్నీ మీరు తెచ్చుకొని దానివల్ల లోన్లని లోన్ తీసుకొని కట్టలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడుతూ ఎన్నో ప్రమాదాలకి ఎదురైపోయిన వాళ్ళు చాలా మంది చూస్తున్నాం. ఎందువల్లంటే వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, కట్టమంటుంటారు, కట్టలేని పరిస్థితి, అప్పు అడిగిన అప్పు దొరకని పరిస్థితి. ఇలాంటి సమస్యల్లో ఎదుటివాడికి ఎవరితో చెప్పుకోలేక వాడు ఇంటికాడికి వచ్చి అడుగుతాడేమో, పరువు పోతుంది, ఇబ్బంది అవుతుందని వాళ్ళు ఉరేసుకొని చనిపోవటం, ఇలాంటి ఎన్నో సంఘటనలు మనం చూస్తుంటాం.
ఇలాంటి సంఘటనల వల్ల ఒక ఒక చేసిన తప్పుని మళ్ళా ఆ తప్పుని మనం ఎక్కువగా తప్పు తప్పుగా పోకోకుండా కొంత జాగ్రత్త పడినట్టుగైతే మీ జీవితానికి, మీ యోగానికి, మీ లైఫ్కి చాలా మంచిది. మరి వ్యవసాయ రంగంలో మీకు ఈ విధంగా ఉంది. భూమి విషయంలో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొన్ని పెద్ద పెద్ద భూములు కొనటం కానీ, రియల్ ఎస్టేట్ చేయటం కానీ, రాజకీయ విధంలో కూడా ఒక పెద్ద నేమ్ సంపాదించుకోవటం కానీ, ప్రజలలో ఒక మంచి పేరు బిరుదు సంపాదించుకోవటం కానీ, గౌరవము అభిమానము సంపాదించుకొని ఫలాని వాడు మంచివాడు అన్న ఒక మంచి పేరు మీకు తప్పకుండా వస్తుంది. మీరు అనుకున్న పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. కానీ మీకు ఒక మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఆ మూడు గ్రహాల వల్ల మీకు చేతి కాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇస్తా అన్నవాడు ఇవ్వకోకుండా ఉండటం, ఆ వచ్చే ఉద్యోగం వస్తుంది అన్నట్టుగా అది మధ్యలో అయిపోవటం, పెళ్ళిళ్ళు అవుతాయి ఈ టైంకి అయిపోతుంది అన్నది కూడా అవి కూడా పోస్ట్ మార్టం కావటం, లేట్ కావటం, రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు పడటం, ఇలాగా కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారా? మీరు చేయాల్సింది శ్రీ మహావిష్ణు దైవ బలాన్ని పూజించండి. మహావిష్ణు పూజా బలాన్ని చేయండి. దైవ అనుగ్రహాన్ని పొందండి. తప్పకుండా మీకు వంద వంద శాతం మంచి జరిగిద్ది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఎంతో బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఫోన్ చేసినట్టుగైతే మాకు మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీకు ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, మరి మీ సమస్యకి ఏమి మార్గము, ఏమేమి ఉందా అనేది కూడా మొత్తం చూసి దాని జాతక చక్ర గణితం వేసి చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం, దేనికైనా ఒక భగవంతుడు అనేది మనం పూజించాలి. ఆ భగవంతుని మనం పూజించుకోకుంటే ఏది కాదు. కాళీమాత అమ్మవారిని పూజించాలి. ఆ కాళీమాత దైవంతో మీకు తప్పకుండా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. దాంతోపాటు శ్రీ లక్ష్మీ దేవతను పూజించాలి. ఆ లక్ష్మీ దేవత నుంచి మీకు అష్ట కష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మైండ్, మనసు, ఆలోచన, తెలివితేటలు బాగుంటాయి. అనుకున్న పని మీకు అనుకున్న టయానికి జయప్రదంగా అవుతుంది. లక్ష్మి మీకు కలిసి వస్తుంది. ఏ కార్యక్రమం మీరు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు మీ టైము ఎప్పటి నుంచి ఎప్పటికి మారిపోతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అభివృ అభివృద్ధిగా రాబోతుంది అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ టైం మీకు దగ్గరికి వచ్చేసింది. ఈ టైం దగ్గరికి వచ్చినప్పుడే మీరు ఆలోచన చేసుకొని ముందడుగు వేయండి.
ధైర్యంగా ముందడుగు వేయండి. మీకు విద్యలో కానీ, చదువులో కానీ, వ్యాపారంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, చేసే ఉద్యోగంలో కానీ, కొంత ప్రమోషన్ మార్పు కానీ ఇలాంటివి మీకు తప్పకుండా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీరు దేనికైనా ఒక నమ్మకంతో చేయాలి. నమ్మకం లేనిది ఏది కాదు. తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా మనం సాధించగలుగుతాం. నమ్మకం లేని చోట వాళ్ళు ఏది నిజం తెచ్చి చెప్పినా కూడా మనం నమ్మం. ఎందువల్ల? నమ్మకం అనేది మనిషికి పోయిందిరా అంటే అది ఎంతలా పనైనా కూడా మనకి చేయబుద్ధి కాదు. అందువల్ల ఒక ఒక ఆఫీసులో మనం పనిచేస్తున్నాంరా అంటే మనల్ని ఎంత గౌరవిస్తామో వాళ్ళని అంత గౌరవిస్తాము. మనల్ని ఎప్పుడు తీసేస్తారో వాళ్ళ మీద మనకి ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఇన్ని రోజులు వాళ్ళ మీద పెట్టుకున్న ప్రేమ అభిమానం పోతుంది, గౌరవం పోతుంది. అలాగా ఎన్నెన్నో సమస్యలతో సతమతం అవుతున్నారు. కాబట్టి మీరు ఆ సతమతానికి మీ టైము, మీ అదృష్ట యోగము, మీ రావు బలము, దశ బలము, ఈ మూడు గ్రహాల వల్ల సతమతం అయిపోతున్నారు. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా ఆచితూచి అడిగేయండి. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, ఏమేమి జరగబోతుంది అనేది మేము అన్ని చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.